ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి వందనాలు తెలియపరచుకుంటున్నాను. దేవుని యొక్క భీకర శూర కార్యాలు ఈ వీడియో ద్వారా మీతో పంచుకుంటాను. ఇస్రాయేల్కి సరిహద్దు దేశాల్లో ఉన్న అరబ్ దేశాలు దాదాపుగా 22 దేశాలు, ఇవన్నీ కూడా ఇస్రాయేల్కి ప్రత్యర్థులు, శత్రువులు. అయితే ఈ 22 దేశాలు కొన్ని రకమైన ఉగ్రవాది సంస్థలు హమాసు, హెజ్బుల్లా వీళ్ళతో సంప్రదించి వాళ్ళకి కావలసిన ధనము, ఆయుధాలు, మిసైల్స్, బాంబ్స్ అన్నీ కూడా వీరు సప్లై చేస్తూ ఇస్రాయేల్ని ప్రపంచ దేశంలో ఉన్న మ్యాప్లో నుంచి తీసివేయాలని చెప్పి వీళ్ళ యొక్క కుట్ర. అయితే సెప్టెంబర్ 22వ తారీఖున ఇస్రాయేల్కి ప్రత్యర్థి అయిన శత్రువు అయిన ఉగ్రవాది సంస్థ హెజ్బుల్లా దాదాపుగా 100 మిసైల్స్ని ఇజ్రాయేల్ మీదకి పంపించింది. కొన్ని మిసైల్స్ని ఐరన్ డోమ్ ఆపుకున్నది, కొన్ని అయితే ఇస్రాయేల్ లోపల పడ్డాయి. అయితే వాటి వల్ల కొన్ని ఆస్తి నష్టం జరిగింది, ప్రాణ నష్టం కూడా జరిగింది. ఈ విషయం తెలుసుకున్న ఇస్రాయేల్ యొక్క ప్రెసిడెంట్ బెంజమిన్ నెతన్యాహు వెంటనే ప్రతిస్పందించి వారి యొక్క army IDF, Israel defence force సిద్ధపరిచి యుద్ధానికి దింపింది. వైమానిక యుద్ధములు చేస్తున్నాయి ఇస్రాయేల్ డిఫెన్స్ ఫోర్స్. హజ్బుల్లా ఉగ్రవాదుని అందరినీ కూడా బియ్యంలో మట్టి గింజల్లా ఏరేస్తున్నాయి. ఇవన్నీ కూడా చూస్తున్నారు. ఐక్యరాజ్య సమితి పిలుపునిచ్చింది, యుద్ధాన్ని ఆపండి, శాంతి యుద్ధంగా పరిష్కరిద్దామని. ఎక్కడ కూడా ఇజ్రాయెల్ నెతన్యాహు తగ్గలేదు. ఎందుకంటే ఈ ఉగ్రవాదుల్ని విడిచిపెడితే మరలా రెట్టింపై బ్యాక్టీరియాగా, క్రిమిలుగా పెరిగి ఎంతో ప్రమాదం కలుగుతుందని చెప్పి తన యొక్క సైన్యాన్ని, ఐడిఎఫ్ని బలపరిచి ముందుకే ప్రోత్సహించి పంపించాడు. అయితే ఈ యుద్ధంలో చాలామంది ఉగ్రవాదులు చనిపోతున్నారు. కానీ మెయిన్ ఉగ్రవాది సంస్థ యొక్క నాయకుడు నసర్ అల్లాని చంపాలని చెప్పి పన్నాగాలు పన్నారు. ఇక హెజ్బుల్లా యొక్క ఉగ్రవాది యొక్క నాయకుడు నసర్ అల్లాని చంపడం, హతమార్చడం అంత ఈజీ కాదు. అతను స్థావరం ఎక్కడ కట్టుకున్నాడంటే భూమికి 20-30 మీటర్ల సొరంగాన్ని తవ్వుకుని దానిపైన 2 స్లాబ్లు, కాంక్రీట్ స్లాబ్లు వేసుకుని ఆ యొక్క భూమి పైన ఒక రెసిడెన్షియల్ బిల్డింగ్ కట్టుకుని ఆ రెసిడెన్షియల్ బిల్డింగ్ కింద భూమి సొరంగాన్ని 20-30 మీటర్లు తవ్వుకుని లోపల బంకర్లతోటి వేసుకుని అక్కడ నివాసం చేస్తున్న హెడ్ క్వార్టర్ కూడా లోపల ఉన్నది. ఈ విషయము ఐడిఎఫ్, ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్స్ తెలుసుకుని వెంటనే ఆ యొక్క వ్యక్తిని హతమార్చాలని చెప్పి ముందుకెళ్ళారు. అయితే భూమి 20-30 మీటర్లో ఉన్న వ్యక్తిని చంపాలంటే అంత ఈజీ కాదు. ఆలోచించి ఒక మెసైల్ని వారు కనుగొన్నారు. ఆ మెసైల్ పేరు ఏంటంటే కనుక JDAM GBU 28. ఈ యొక్క మెసైల్ యొక్క పనితనం ఎలా ఉంటుందంటే ఈ భూమి లోపల సొరంగంలో ఉన్న ప్రత్యర్థిని కూడా చంపగల శక్తి ఈ మెసైల్కి ఉంటుంది.
ఒక రాకెట్ని జెట్ ఎయిర్వేస్కి 6 ఈ యొక్క JDAM GBU-28 6 మిసైల్స్ని బిగించి ఒకదాని తర్వాత నిమిషాల వ్యవధిలో 6ని విడిచిపెట్టినప్పుడు ఈ 6 కూడా భూమి లోపలికంటే చొచ్చుకుంటూ వెళ్ళి హజ్బోల్లా యొక్క తీవ్రవాదిని చీఫ్ నసర్ అల్లాని హతమార్చింది. ఇలాగా హజ్బోల్లా ఉగ్రవాదులందరినీ కూడా హతమార్చింది. హతమార్చిన తర్వాత ఈ యొక్క ఇజ్రాయేల్ యొక్క president Benjamin నెతన్యాహు press meet పెట్టి దేవుని యొక్క వాక్యాలను ఎత్తుపెట్టి ఆయన ప్రస్తావిస్తూ దేవుని మహింపరిచాడు. మొట్టమొదటిగా రెండో రాజుల గ్రంథము 13వ అధ్యాయము 14 నుంచి 17 వరకు అతను ప్రస్తావించాడు ఆ వచనాన్ని. ఎలీషా మరణ పడక మీద ఉన్నప్పుడు యెహోయాషు ఇజ్రాయేల్ రాజు వచ్చినప్పుడు ఎలీషా యెహోయాషుతో చెప్తాడు, నీ యొక్క వింటిని బాణాన్ని పట్టుకుని తూర్పు దిక్కునున్న కిటికీలో నుంచి విడిచిపెట్టమన్నప్పుడు విడిచిపెట్టిన తర్వాత ఎలీషా యెహోయాషుతో చెప్పిన మాట ఏంటంటే కనుక, ఈ బాణము యెహోవా రక్షణ బాణము, సిరియనుల చేతుల్లో నుండి మిమ్మల్ని రక్షించే బాణము. ఎప్పుడైతే యెహోయాషు బాణం విడిచిపెట్టాడో ఆ బాణము యెహోవా రక్షణ బాణము. అప్పటి నుండి ఇప్పటి వరకు దేవుని యొక్క దయ, దేవుని యొక్క శక్తి మమ్మల్ని కాపాడుతూనే ఉన్నాడు, రక్షణ బాణముగా మా పక్షాన్ని యుద్ధం చేస్తూనే ఉన్నాడని చెప్పి బెంజమిన్ నెతన్యాహు ప్రెస్ మీట్లో చెప్పాడు. అదే రీతిగా రెండో వాక్యాన్ని కూడా అతను ప్రస్తావించాడు. ద్వితీయోపదేశకాండము 25వ అధ్యాయము 19వ వచనము, కాబట్టి నీవు స్వాధీనపరచుకున్నట్లు నీ దేవుడైన యెహోవా స్వాస్థ్యముగా నీకు ఇచ్చుచున్న దేశంలో చుట్టుపట్లనున్న నీ సమస్త శత్రువుని లేకుండా చేసి నీ దేవుడైన యెహోవా నీకు విశ్రాంతి దయచేసిన తర్వాత ఆకాశం క్రింద నుండి అమాలేకీయులను పేరు తుడిచివేయవలెను, ఇది మర్చిపోవద్దు. ఇశ్రాయేలుకి దేవుడు చెప్తున్నాడు, చుట్టుపక్కన ఉన్న అమాలేకుల్ని తుడిచివేయము, నువ్వు మర్చిపోవద్దని. అలాగే దేవుడు కూడా మమ్మల్ని కూడా చుట్టుపక్కల ఉన్న అమోలేకుల్ లాంటి ఈ హజ్బల్లా తీవ్రవాదుల్ని తుడిచిపెట్టేయమన్నాడు, మర్చిపోవద్దని చెప్పాడు దేవుడు. అలాగే వాళ్ళని కూడా మేము తుడిచిపెట్టేసాము. వీటన్నిటికీ మాకు సహాయం చేసింది దేవుడే. యెహోవా ఇల్లు కట్టని ఎడల కట్టివారి ప్రయాస వ్యర్థము, యెహోవా పట్టణం కాయని ఎడల కాయవారి ప్రయాస వ్యర్థము. మా వెనక ఉన్నవారు దేవుడే. దేవుడే మమ్మల్ని యుద్ధము చేయటానికి ఇశ్రాయేలు దేశంలో 95.6 లక్షల మంది జనాభా, మా సైన్యము మేము ఇంత తక్కువ సైన్యమైన మేము బలమైన ప్రత్యర్థిని జయించడానికి శక్తి ఇచ్చింది. ఈ వార్త ప్రపంచమంతా, ఈ వార్త ప్రపంచంలో సర్వజనులకి, భూ నివాసులు అందరికీ కూడా సోషల్ మాధ్యమ ద్వారా, టీవీ ద్వారా, వార్తాపత్రికల ద్వారా చేరింది. మన దేశం భారతదేశంలో కూడా మీడియాలోని యూట్యూబ్ ఛానల్స్ ద్వారా, మీడియా ద్వారా, యూట్యూబ్ ఛానల్స్ ద్వారా, పేపర్స్ ద్వారా చాలామంది కూడా చేరింది. ఇశ్రాయేలు హెజ్బుల్లా తీవ్రవాది యొక్క సంస్థని, హెజ్బుల్లా తీవ్రవాది సంస్థ యొక్క నాయకుడిని నస్రల్లాని హతమార్చారని చెప్పి, దీని ద్వారా నేనే భూలోకానికి సర్వజనులకి నేనే దేవుడిని అని చెప్పి ఆయనకు ఆయనగా ప్రకటించుకుంటున్నాడు. ఈ రీతిగా బెంజమిన్ నెతన్యాహు ఎంత వీరోచితంగా యుద్ధం చేశాడో, మాకు యుద్ధం చేయడానికి మా వెనకుండి నడిపించేది దేవుడే, ఆయనే యెహోవా, ఆయనే యేసుక్రీస్తు, ఆయనే పరిశుద్ధాత్మ. బెంజమిన్ నెతన్యాహు తన యొక్క ప్రసంగాన్ని ముగించాడు. మనం కూడా గమనిద్దాము, ఇజ్రాయెల్ చిన్న దేశము 1948 నుండి ఇప్పటి వరకు అనేక యుద్ధాలు జయిస్తుందంటే గనక ఇస్రాయేల్కి వెనకున్నది నడిపించింది ఎవరంటే గనక సర్వశక్తి గల మన దేవుడు. ఈ వీడియో ద్వారా మనలో ఉన్న విశ్వాస పరిమాణము మరింత రెట్టింపు అవునుగాక. ఇంతటితో నా మాటలు ముగిస్తున్నాను. వీడియో చూస్తున్న మీకు అందరికీ కూడా వందనాలు. May God bless you. Thank you so much.